కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేలకి కంటి చూపు ప్రసాదించి రోగులకు ఆరోగ్యశ్రీ ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల కెనరా బ్యాంక్ పక్కన బాబు ఐస్ క్రీం ఎదురు వీధి బృందావనం నెల్లూరు మీరు చూస్తే ప్రధానంగా బీసీ సోదరులకి ఇప్పటికీ పాదయాత్ర ద్వారా వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు తెలుసుకుని నేను కొన్ని హామీలు ఇస్తూ జరిగింది ఆ హామీలు ఇప్పటికి కట్టుబడి ఉన్నాం ఒక ఉదాహరణ బీసీ సోదరులకి మత్స్యకారుల సోదరులకి రెండు వందల పదిహేడు జియో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి వంద రోజుల్లో మేము రద్దు చేస్తానని కూడా చెప్పాం సో చాలా స్పష్టంగా ఉపకులాల వారికి వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి రేపు మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎలా అమలు చేస్తామని కూడా చాలా స్పష్టంగా చెప్తాం జరుగుతుంది ఇంకో పక్కన యాఫ్ఏ నాలుగు ఉపకులాల వారిగా యాఫే నాలుగు కమిటీలు సాధికార కమిటీలు మేము గతంలోనే వేసాం ఉపకులాల వారిగా నాయకత్వాన్ని మేము ప్రోత్సహించాం వాళ్ళు కూడా ఆయస్ ఉపకులాల వారిగా మీటింగ్లు పెట్టుకున్నారు వాళ్ళు కొన్ని వివరాలు సేకరించారు అవి కూడా రేపు మేనిఫెస్టో ప్రకటించినప్పుడు దాంట్లో మేము పెడతాం ఒక్క లోన్ వచ్చిందని నిరూపించమనండి ఒక్క బీసీ సోదరుకి లోన్ ఇచ్చారని ప్రభుత్వం నిరూపించమనండి ఒకరే ఒకరికి ఒకరే ఒకరికి లోన్ ఎక్కడ ఇవ్వరు పనిముట్లు ఇవ్వరు తరతరాలుగా మత్స్యకారుల చేతుల్లో ఉన్న ట్యాంకులు తీసుకెళ్ళి పెత్తందర చేతులకు ఇస్తారు ఇంకా బీసీ సోదరులు న్యాయం చేసినా ఎట్లా పేర్కొంటున్నాయి ప్రభుత్వం ఇంకో పక్కనే దళితుల గురించి మనం ఆడుతున్నాం ఎప్పుడు లేని విధంగా దళితులపైన ఇన్ని దాడులు జరుగుతుంటే కనీసం ఒక్కసారే నోరిప్పాడా ఈ ముఖ్యమంత్రి డాక్టర్ సుధాకర్ ఏమైంది అనిత రాణి గారు ఏమారు ఓం ప్రతాప్ కిషోర్ మహేంద్ర ఇట్లా అనేక మంది దళితులపైన ప్రభుత్వం దాడి చేస్తే ఏమైంది ప్రభుత్వం అరే దళిత హోంమంత్రి గారు ఆమె సొంత నియోజకవర్గంలో దళితుల్ని కాపాడలేకపోతుంది ఆమె సొంత నియోజకవర్గంలో దళితులపైన దాడి జరుగుతుంటే ఆమె కాపాడలేకపోతుంది ఇంకా బీసీలకి న్యాయం చేసినా ఎట్లొప్పుకుంటాం అండి దళితులకి న్యాయం చేసిన ఎట్లొప్పుకుంటావు సో బస్సు వేసుకుని తిరిగినంత మాత్రాన తప్పు ఒప్పవద్దు కదా డీబీటీ కనిపెట్టాడు స్వామి బటన్ జగన్ కనిపెట్టాడా రెండు వేల తొమ్మిది ఎన్నికల మేనిఫెస్టోలో ఆనాడు తెలుగుదేశం పార్టీ డీవీటీ ప్రకటించింది అది రెండు వేల పద్నాలుగులో మేము అమలు చేశాం ఇప్పుడు బీసీ కార్పొరేషన్ ఎందుకు ఏర్పాటు చేస్తామండి బీసీ సోదరుని పేదరికం నుంచి శాశ్వతంగా బయటికి తీసుకొచ్చేదానికి సంక్షేమ కార్యక్రమాలు చేస్తాం స్వయం ఉపాధి కల్పిస్తాం సో సబ్సిడీ ద్వారా లోన్లు అందజేస్తాం పనిముట్లు అందజేస్తాం అది మా ఎజెండా అది ప్రభుత్వం ఎక్కడ చేసింది నాకు చెప్పానండి అంటే రొటీన్గా ఇచ్చే పెన్షన్లు అరకొర ఇచ్చే స్కూల్ ఫీ రియంబర్స్మెంటు అర్ధ వర్డీ ఇవన్నీ దాంట్లో రాసేసుకుని బీసీలకి మేము న్యాయం చేసామంటే ఇది ఎంతవరకు కరెక్ట్ మేము చూసాం కదా మా కౌన్సిల్ ఉన్నప్పుడు మాకు కూడా పుస్తకాలు ఇచ్చేవారు కదా అయ్యే ఉండేది కానీ ఒక్క లోన్ ఇవ అంతెందుకు దళితులకు అయితే దళితులకు రావాల్సిన ఇరవై ఏడు సంక్షేమ కార్యక్రమాలు రద్దు చేసింది ప్రభుత్వం దాని గురించి మాగడం బీసీ సోదరులకు ఎందుకు విదేశీ విద్య కట్ చేసింది పీజీ ఫీ రీంబర్స్మెంట్ ఎందుకు కట్ చేసింది బెస్ట్ అవైలబుల్ స్కూల్ ఎందుకు రద్దు కట్ చేసింది కనీసం ఆంధ్ర రాష్ట్రంలో ఒక్క కమ్యూనిటీ భవనం కూడా పూర్తి చేయలేదండి ఎనభై శాతం పనులు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పూర్తి చేశాం మిగిలిన ఇరవై శాతం పనులు కూడా పూర్తి చేయలే ఈ ప్రభుత్వం నేను అనేక సెల్ఫీలు కూడా దిగి చూపించా పాదయాత్రలో మళ్ళీ వీలట్లా క్లెయిమ్ చేస్తారండి న్యాయం చేసామండి అది రెడ్డి డైరీ యాక్సరా కొంచెం న్యాయస్థానాల పరిధిలోకి వచ్చింది మీరు వైజార్డ్ జనరల్ మీటింగ్ రెడ్డి డైరీ అన్ని సిఏడి వాళ్ళు న్యాయస్థానాల్లో నోటీస్ ఇవ్వమను కూడా న్యాయస్థానం చెప్పి వెదరిస్తున్నారు దర్యాప్తు అధికారి నేనేం చెప్పాను ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి మా కార్యకర్తలని నాయకుల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళ పేరు నేను రాసుకున్నాను నంబర్ వన్ వాళ్ళపైన రేపు జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం వాళ్ళని సర్వీస్ నుంచి డిస్మిస్ చేస్తాం న్యాయబద్ధమైన చర్యలు తీసుకుంటాం ఇది మేము చెప్పా ఓకే సో ఎక్కడ నేను చట్టాన్ని ఉల్లంఘించా రాజ్యాంగాన్ని ఉల్లంఘించా నేను సూటిగా అడుగుతున్నా అంటే తప్పు చేసిన వాళ్ళు తప్పు చేయలేదని నేను ఒప్పుకోవాలండి ఓకే రేపు ఒక పని చేద్దాం సిఐడియల్ని స్క్రిప్ట్ పంపించమని నేను చదువుతా ఎందుకు ఈ గోల తమ్ మేధావులు ఉన్నారు కదా రఘురామరెడ్డి వీళ్ళందరూ కొంతమంది ఉన్నారు కదా సీతారామాంజనేయులు సజ్జల వాళ్ళ కూర్చొని స్క్రిప్ట్ రాసి పంపించమనండి నో ప్రాబ్లం నేను అదే చదువుతాను ఎందుకు ఈ గోలంతా అంటే మాట్లాడే స్వేచ్ఛ లేదా మాకు ఒక పక్కనేమో నా నన్ను పిలిచారు రెండు రోజులు ఇన్వెస్టిగేషన్ చివరికి ఏం లేదని వాళ్ళకి అర్థమైంది నేను వాస్తవాలు చెప్పాను దాంట్లో తప్పేంటి ఏ అధికారులు అయితే చట్టాన్ని ఉల్లంఘించారో వాళ్ళు మేము వదిలిపెట్టమని చెప్పాను దానికి ఇప్పుడు కూడా నేను కట్టుబడి ఉన్నాను అంటే అధికారులు ఒప్పుకుంటున్నారా చట్టాన్ని ఉల్లంఘించారని ఇదే రఘురామరెడ్డి రెడ్డి సీతారామాంజనేయులు ఒప్పుకుంటున్నారా మేము చట్టాన్ని ఉల్లంఘించాం అందుకే నాన్ బేలబుల్ వారెంట్ ఇంతంతగా నాన్ బెయిలబుల్ వారెంట్ ఇవ్వాలంట చూడండి ఎట్లా బెదిరిస్తున్నా అంటే ఈ ప్రభుత్వం పైన పోరా మేము చేస్తున్న పోరాటం తప్ప ఒక ముఖ్యమంత్రి మెంట్లోడ్ కనుక సైకో అంటాం మేము తప్ప అంటే వాల్ స్క్రిప్ట్ ఇస్తే మేము చదవాలా అంటే అమర్నాథ్ గౌడ్ అక్కని మేము చదివిస్తున్నాం మేము చేసిన నేరం అది ఎట్లా కుదురుతుందండి ఇది నేను వాస్తవాలు మాట్లాడు నేను దానికి ఇప్పుడు కూడా కట్టుబడినా ఎర్రబుక్లో ఎవరు పేర్లున్నాయని వాళ్ళకి తెలుసు అండి అంటే వాళ్ళ చట్టం ఉల్లంఘించామని రఘురాం రెడ్డి సీతారామాంజనేయులు ఒప్పుకుంటున్నారా స్ట్రేట్ క్వశ్చన్ టు దెమ్ వెనకాల కూర్చుని వీళ్ళిద్దరు చాలా తెలివైన ఆఫీసర్లు అండి కింద వాళ్ళందరినీ బలి చేస్తున్నారు చేయాల్సింది ఏదో పనులంతా వీళ్ళిద్దరు చేస్తారు ఇతర ఆఫీసర్లని ఇబ్బంది పెడుతున్నారు ఎందుకంత భయపడుతున్నారు తప్పు చేయలేదంటే తప్పు చేయలేదు అవును నువ్వు జుడిషియల్ ఎంక్వైరీ అవుతుంది వాట్ ఈస్ డర్ అక్కడ నిరూపించుకోమని లేదు సార్ నేను తప్పు చేయలేదు ఫస్ట్ ఆల్ వాళ్ళు పేరు పెట్టారు నేను ఎక్కడ చెప్పాను ఎందుకంత భయపడుతున్నారు వాళ్ళు తప్పు చేసిన అధికారులు భయపడతారు సింపుల్ వాళ్ళు తప్పు చేశారు లేదు వాళ్ళు తేల్చుకోమనండి మీరే ప్రచారం చేస్తున్నారండి మీరే ప్రచారం చేస్తున్నారు నేను ఎక్కడ ప్రచారం చేయలేదు నేను ఎక్కడ చెప్పలేదు నేను ఎవరిని కలవలేదు నేను నేను ఎవరిని కలవలేదు నేను ఎవరితో మాట్లాడలేదు నా దృష్టిపోతే రాలేదు ఐఎమ్ నాట్ అవేర్ అఫిక్ట్ అంటే అది మంగళగిరిలో పాపం ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ఒకటి మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ కనీసం ఎన్నికలు కూడా ఈ ప్రభుత్వాలు జరపలేదు సో అటు పక్కన అది జరగలేదు ఎమ్మెల్యే గారేమో ఇప్పుడు ఇంకా ఈ పార్టీ ఉండదని ఆయన డిసైడ్ అయిపోయి ఆయన కూడా వదిలేశారు దానివల్ల తీవ్రంగా ఇబ్బంది పడేది ప్రజలు మా మంగళగిరి ప్రజలు సో ఇంకా మూడు నెలలే కదా ఈ ప్రభుత్వం టైం డెడ్ లైన్ దగ్గర పడుతుంది ఈ ప్రభుత్వం ఇంటికి వెళ్తాం ఖాయం తప్పనిసరిగా మళ్ళీ గతంలో ఏదైతే హామీలు మంగళగిరికి ఇచ్చిందో దానికి నేను కట్టుబడిన మంగళగిరిని అభివృద్ధి చేస్తా అభ్యర్థులు అని ఎవరు చెప్పారు ఇన్ఛార్జ్ అన్నారు స్వామి ఇన్ఛార్జీలు అభ్యర్థులు అంటే మాకు నూట డెబ్బై నూట డెబ్బై మంది ఇన్ఛార్జీలు ఆల్రెడీ ఉన్నారు సో ఇన్ఛార్జీలు మీరు అభ్యర్థులు అంటే ఎట్లా ఇంకో మాట అడుగుతున్నా ఇప్పుడు ఇంట్లో చెత్త ఉందండి ఇప్పుడు నా ఇంట్లో చెత్త ఉంది ఆ చెత్త తీసుకుని వేరొడి ఇంటి మా పక్కన ఇంటి ముందలు లేస్తే అది బంగారం అవుదు కదా స్వామి ఇప్పుడు ముఖ్యమంత్రి గారే స్వయంగా వాళ్ళ మంత్రి గారు చిల్కలూరు పేటలో చెత్త అని తేల్చేశాడు మంత్రి గారే చెత్త అన్నాడు అంతే కదా అన్నర్థం ఆమెను తీసుకెళ్ళి గుంటూరు వెస్ట్లో వేస్తే బంగారం అవుదు కదా అంటే అక్కడ చేసిన తప్పులు ఇక్కడికి వస్తే ప్రజలు గుర్తుండదా ప్రజలు గమనించారా అంత అద్భుతమైన అభివృద్ధి అంత అద్భుతమైన క్యాండిడేట్ అయితే అక్కడనే పెట్టాలి కదా చిల్కలూరులో పెట్టి గెలిపించుకోవాలి కదా అంత బాగా చేస్తుంటే ప్రభుత్వానికి అంత వే ఉంటే వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అంటే అక్కడనే పెట్టుకోవాలి కదండి అక్కడిని తీసుకొచ్చి ఇక్కడ వేస్తే అది ఎట కుదురుతుంది సో ఒకరి చెత్త ఇంకొకరి ఇంత ముందు వేస్తే బంగారం కానే కాదు చెత్త చెత్తే అన్న వాస్తవాలు మీ నాకన్నా మీకే బాగా తెలుసు శాసన సభలో కానీ శాసన మండలిలో కానీ అటు పక్కన పార్లమెంట్ లోక్సభ రాజ్యసభలో కూడా పెద్ద ఎత్తున బీసీలని ప్రోత్సహించింది తెలుగుదేశం పార్టీ టీటీడీ చైర్పర్సన్ చేసింది బీసీలకే ఇచ్చింది తెలుగుదేశం పార్టీ తుడా చైర్పర్సన్ చేసింది తెలుగుదేశం పార్టీ అనేక కీలకమైన పదవులు మేము బీసీ సోదరులకే ఇచ్చాం ఇప్పుడు టీటీడీ చైర్పర్సన్ ఎవరో మీ నాకన్నా మీకే బాగా తెలుసు టూ టర్మ్స్ ఏ సామాజిక వర్గానికి ఇచ్చారో నాకన్నా మీకే బాగా తెలుసు ఈ వాస్తవాలను చర్చించడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నాం ఎప్పుడో చెప్పా నిన్న నిన్న మన కొల్లు రవీంద్ర గారు కూడా ఛాలెంజ్ చేశారు మంత్రి గారు మిమ్మల్ని మంత్రి గారు ఎందుకు రాలా అడుగుతున్న మంత్రిని ఎందుకు రాలా పాపం అంగన్వాడీ వాళ్ళు వాళ్ళని గైరవ్ చేశారు అందుకే భయపడిపోయాడు బయటకు వచ్చేదాన్ని ఇంట్లో పడుకున్నాడు మంత్రి అది పరిస్థితి అంటాం కాదండి అది పంపించారు ట్వీట్ కూడా చేశా నన్నెందుకు అడుగుతున్నారు అయింది వచ్చిందని నేను చెప్పా అంతే జనరల్గా ఒక పార్టీ తెలుగుదేశం పార్టీ కోడ్ అంటే ఎలక్షన్స్ స్కెడ్యూల్ అనౌన్స్ చేసిన తర్వాత అభ్యర్థులను అనౌన్స్ చేస్తూ జరుగుతుంది జనరల్ ఏ రాజకీయ పార్టీ అయినా మెజారిటీ క్యాండిడేట్స్ అట్లనే అనౌన్స్ చేస్తారు వైకాపా కూడా అంతే గతంలో వైకాపా అంతే కాంగ్రెస్ అంతే ఇతర పార్టీలు కూడా అంతే సో మా పార్టీ పరంగా ఇంటర్నల్గా కొన్ని నియోజకవర్గాలు ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పేశారు మీరు అభ్యర్థులు మీరు వెళ్ళి పని చేసుకొని జాగ్రత్తగా చేసుకోండి చాలామంది చెప్పేశారు సో ఎవరో వాళ్ళు పనులు చేసుకుంటున్నారు అప్రోపరియట్ టైం తప్పనిసరిగా మా అధ్యక్షులు వారు ప్రకటిస్తారు అద్భుతంగా ఉంది కదా మీరే కంగారు పడుతున్నట్టున్నారు మీడియా మిత్రులే కంగారు పడుతున్నారు మాకు సమన్వయం లేదని మీరు ఎట్లా తెలుస్తారు మేము కలిసి పని చేస్తున్నాం ప్రోగ్రాములు చేసుకున్నా యాక్టివిటీ జరుగుతుంది బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీలో అటు జనసేన వాళ్ళు ఇటు తెలుగుదేశం వాళ్ళు కలిసి తిరుగుతున్నారు ఎక్కడ గొడవలు లేవు ఎందుకు భయపడాల్సిన అవసరం అని సమన్వయం లేదని మీరట చెప్తారు అది పండగ తర్వాత అనౌన్స్ చేస్తారండి అవును అంటే ఈరోజు వాలంటీర్స్ కూడా ఆందోళన చేస్తామని చెప్పే పరిస్థితికి వచ్చారు కదా మీకు అంగన్వాడీ వర్కర్స్ మున్సిపల్ వర్కర్స్ ఆశా వర్కర్స్ సర్వశిక్ష అభియాన్ టీచర్స్ కేబిజీవి టీచర్లు విద్యుత్ కార్మికులు ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్ అందరూ రోడ్ ఎక్కే పరిస్థితికి వచ్చింది కదా ఈ ప్రభుత్వం అని దివాళే తీసి దివాళా తీసేసింది ప్రభుత్వం అయిపోయిన డబ్బులు లేవు నేను చాలా స్పష్టంగా అంగన్వాడీ వర్కర్స్ ఏం కలిసినప్పుడు చెప్పా మీరు న్యాయబద్ధ అయిన డిమాండ్లు అన్నీ తప్పనిసరిగా మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత మేము అమలు చేస్తామని చెప్పాం మీరు చూస్తే వాళ్ళు నన్ను అడిగారు మేనిఫెస్టోలో పెడితే బాగుంటుందని వాళ్ళకి ఒకటే చెప్పాం మేనిఫెస్టో మేము చాలా స్పష్టంగా సూపర్ సిక్స్ అనుకున్నాం ఒక రెండు మూడు జనసేన వాళ్ళు ఇచ్చింది మేము దాంట్లో పొందుపరుచుతాం అంతవరకే తప్ప అదనంగా చేయలేకపో చేయట్లేదు ఈసారి కానీ గతంలో అంగన్వాడీ టీచర్లు జీతం పెంచుతామని తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో పెట్టలేదు అయినా కూడా వాళ్ళు జీతం పెంచాం సో రెండు వేల పద్నాలుచ రెండు వేల పంతొమ్మిది వరకు నేను ఎవరు ఎవరి గురించి అయితే నేను మాట్లాడాను వాళ్ళందరూ జీతాలు పెంచింది తెలుగుదేశం ప్రభుత్వం అదేవిధంగా రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పనిసరిగా వాళ్ళని ఆదుకుంటామని నేనే స్వయంగా వాళ్ళని కలిసి హామీ ఇస్తాం జరిగింది అది క్యాండిడేట్ టు క్యాండిడేట్ తెలుగుదేశం పార్టీ మా జాతీయ అధ్యక్షులు వారు నిర్ణయిస్తారు అది క్యాండిడేట్ క్యాండిడేట్ ఉంటుంది మా కూడా ప్రతివేహం ఉంటుంది కదా అంటే ఇదొక కొత్త ఫ్యాషన్గా మొదలైంది కరెక్ట్గా ఎన్నికల ముందలా ప్రతిపక్ష పార్టీల పైన బురద చల్లుతాం ఉంది లేనట్టు చూపిస్తాం సినిమా లేస్తాం ఇది చూస్తే ఈ సినిమా అయ్యే బడ్జెట్ మొత్తం ఏకంగా సైకో జగన్ నుంచి వస్తుంది ప్రతి రూపాయి వస్తుంది ఇప్పటికీ ప్రొడ్యూసర్ గారు డైరెక్టర్ గారు ఐ థింక్ రెండో మూడు సార్లు మూడు సార్లు కలిసినట్టున్నారు జగన్ నిన్న మీరు చూస్తే ఆయన తరపున అంటే రామ్ గోపాల్ వర్మ గారు తరపున మాట్లాడిన సారీ పోరాడిన న్యాయ పోరాటం చేస్తున్న లాయర్ నిరంజన్ రెడ్డి గారు ఆయన ఎవరండి వైకాపా రాజ్యసభ సభ్యుడు తెలంగాణ హైకోర్టులో లోకల్ కోర్టులో నిరంజన్ రెడ్డి ఎల్లి యూనో రామ్ గోపాల్ వర్మ తరఫున పోరాడుతున్నాడు న్యాయ పోరాటం చేస్తున్నాడు అంటే దాని అర్థం ఏంటి ఈ వెనకాల ఎవరున్నట్టు ప్రభుత్వం ఎస్ మాకున్న రైట్స్ రాజ్యాంగం మాకు హై రైట్స్ ఇచ్చింది అది మేము కాపాడాలని కోర్టుని ఆశ్రయించాం నిజంగానే సినిమా తీయాలంటే హూ కిల్డ్ బాబాయ్ దియచ్చు కోడి కత్తిపైన తీయచ్చు ప్యాలెస్ ప్యాలెస్లో జరుగుతున్న అవినీతి పైన తీయొచ్చు లేదు ప్యాలెస్ కుట్రలపైన దియచ్చు అది చేయకుండా లేనిది ఉన్నట్టు చూపిస్తే తప్పనిసరిగా మేము పోరాడతాం మాకు రాజ్యాంగం కొంచెం కొన్ని హక్కులు కల్పించింది ఆ హక్కులనే కాపాడాల్సిన బాధ్యత కోర్టుల పైన కూడా ఉన్నాయి క్వశ్చన్స్ లేవా నేను సెన్సార్ బోర్డు స్టేట్కి రాశాను సెంట్రల్ సెన్సార్ బోర్డు కూడా రాశాను కానీ వాళ్ళు మేము రాసింది పట్టించుకోలేదు అందుకే మేము కోర్టుని ఆశ్రయించాం జనవరి లెవెంత్ వరకు మళ్ళీ స్టే చేశారు లెవెంత్ మళ్ళీ వింటానని కోర్టు చెప్పింది ఈ లోపల వీళ్ళు ఏం చేస్తారు చేయండి వీఆర్ రెడీ ఫర్ ఇట్ విల్ ఫేస్ ఇట్